BMS ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చేగుంట మండలం వడియారం APL Apollo tubes పరిశ్రమలో BMS జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ BMS స్థాపించి 70 సంవత్సరాలు అడుగుపెట్టిందని హర్షం వ్యక్తం చేశారు. దేశంలో కార్మిక సంఘాల్లో మొదటి స్థానం గుర్తింపు పొంది దేశవ్యాప్తంగా సంఘటిత, అసంఘటిత కార్యక్రమాలకు కార్మికులకు భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారానే పూర్తి స్థాయి సేవలను అందిస్తున్నామని, కొన్ని కార్మిక సంఘాల పేరుతో సొంత స్వలాభాల కోసం పాల్పడుతూ తప్ప కార్మికులకు చేసింది ఏం లేదని ఎద్దేవా చేశారు. జిల్లాలో అసంఘటిత కార్మికులకు పూర్తి సేవలు అందించాలని జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు సూచించారు. తెలంగాణ కార్మికులకు కనీస వేతనాలు సవరించకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేయడం సిగ్గుచేటని విమర్శించారు.
भारत माता की जय। भारत माता की जय। జిందాబాద్ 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 జిందాబాద్। దేశభక్త కార్మికులారా, దేశభక్త కార్మికులారా, జిందాబాద్ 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 జిందాబాద్।
भारत माता की जय। भारत माता की जय। जिंदाबाद जिंदाबाद BMS जिंदाबाद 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 BMS जिंदाबाद।
भारत माता की जय। भारत माता की।
బిఎంఎస్ పనిచేస్తున్నామంటే వాళ్ళు మాకు ఎన్ని సేవలు చేసారు అనేది మా గుర్తింపు తెలుసు భావిస్తుంది బిఎంఎస్ అంటే. మొన్న మా ఎస్ఐ అడిగాడు, ఏందే భారతీయ మజ్దూర్ అంటారు అంటే ఏమని అడిగి మనల్ని. అంటే ఏమో సార్ నీకు తెలియదు ఏముందంటే భారతీయ మజ్దూర్ అంటున్నాను అంటే ఓ కార్మికుడు పనిచేసే BMS జెండా కింద పనిచేస్తున్నాం సార్ మేము, అందుకోసం దాన్ని భారతీయ BMS భారతీయ మజ్దూర్ సంఘటన అనేది మా ఎస్ఐ చెప్పాము మేము నిన్న. అని ఈరోజు రాలేడు అంటే సార్తో మాట్లాడిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే BMS అనేది కార్మికులకు అండగా ఉంటుంది. ఎప్పుడు కానీ BMS అంటే కార్మికులకు అండ. ఏదో వస్తాడు యూనియన్, ఇది ఉంది అది ఉంది అది ఉంది చెప్పుకుంటాడు. ఒకసారి మాది IML depot అంటే తెలుసు మీకు, 30 సంవత్సరాలు చేస్తున్నామంటే అది జెండా కింద పనిచేస్తున్నామంటే ఎన్ని జెండాలు వచ్చేవాడికి అయినా మేము భయపడలేము. ఎందుకు మాకు సపోర్ట్ ఉంది పెద్ద పెద్ద పెద్దవాళ్ళు అని చెప్పి ఏ లక్ష ఇట్లా భయపడకుండా నిర్భయంగా పనిచేస్తున్నామంటే BMSA. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ఒక పండుగ వాతావరణం వెలువైనది ఇక్కడ. ఎందుకంటే మన పార్టీ మన ఏదైతే మన సిద్ధాంత గల మన కార్మిక యొక్క జెండా ఈరోజు మన దత్తోపంత్ ఠేంగ్డీజీ గారు ఈరోజు స్థాపించడం జరిగింది. స్థాపించి నేటికి 71 సంవత్సరం పడుతుంది ఈ రోజుకు. కాబట్టి ఈ యొక్క పండుగను కార్మిక పండుగగా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు సంగారెడ్డి నుంచి వచ్చిన మన నరసింహారెడ్డి గారు కానీ, మోహన్ రెడ్డి గారు కానీ, మన ప్రతిభన్న గారు కానీ, రాష్ట్ర నాయకులు, మరి అలాగే నా తోటి కార్మికులు అందరూ, విషయం ఏంటంటే అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, విషయం ఏంటంటే ఈరోజు మనము కార్మికులము ఉన్నాం ఇక్కడ. కాకపోతే ఏంటంటే నిర్ణయం తీసుకుంటే అందరికీ మేలు జరగాలి. ఏదైనా నా ఒక్కని స్వార్థం కోసం చేస్తా, నేనే ఒక్కరిని బతకాలని ఆలోచన చేసేవాడు ఆడు కార్మిక నాయకుడు కాడు. అది ఏనడుకున్న ప్రమాదం. అసలు నాయకులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, మన దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయారు కూడా. అలాంటి నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎంబడ ఉండి మనతో పోట్లాడి మనకు వెనువంటూ ఉంటూ మనం తప్పు చేసినా ఏది చేసినా మనను సరిదిద్దుకుని పోయేవాడే లీడరు. మనం ఖచ్చితంగా భారతీయ మజ్దూర్ సంఘ్ రాబోయే కాలంలో మంచి అగ్రిమెంట్ కూడా మళ్ళీ సాధిస్తాం. ఇలాగే మనం ఒకటి ఐక్యత కోల్పోతే మాత్రం ఎవరు ఏం చేయలేరు. ఇలాగే ఐక్యత ఉంటేనే మనం మేనేజ్మెంట్తో పోట్లాడగలుగుతాం. ఐక్యత లేని నాడు మనం ఇక్కడ కాంట్రాక్ట్ ఉద్యోగిగా మారిపోతాం. ఇట్లాంటి ఐక్యత మనం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలి. ఈ 69 మంది ఎలాగైతే మనం పోట్లాడారో ఏ ఒక్కడికి ఇట్లా కాంప్రమైజ్ కాలేడు. అయితే ఉద్యోగం ఉంటే ఊడుతుంది, లేదంటే పోతుంది. కానీ మాత్రం మెడలు వంచాలి మేనేజ్మెంట్ అన్నారు. ఇది నా కార్మికుల యొక్క విజయం. అలాగే పెద్దలు మాకు ఈ మార్గదర్శకులు, పెద్దలు మాకు రాష్ట్ర నాయకులు ఈ యొక్క మార్గాన్ని చూపించినందుకు, అలాగే మీడియా మిత్రులకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. వచ్చినాం. మొన్నటిదాకా మనము ఒక 11 రోజులు సుదీర్ఘ పోరాటం చేసినాం. ఒక దశలో మేనేజ్మెంట్తో పోట్లాటకి వెళ్ళాం. ఇంకో దశ మళ్ళీ ఉద్యమం తీవ్రత చేసే ప్రయత్నానికి ముందే ఢిల్లీ మేనేజ్మెంటు మెడలు వంచి మరి తీసుకొచ్చి మనం అగ్రిమెంట్ చేయడం జరిగింది. మరి ఇది BMS యొక్క ఘన విజయంగా నేను భావిస్తున్నా. ఈ విజయం వెనుక నా యొక్క కార్మికులు, ఏపీఎల్ అపోలోలో ఉన్న ప్రతి ఒక్క కార్మికుని చొరవ ఉన్నది. ప్రతి ఒక్క కార్మికుడు ఉంటేనే ఈ విజయం సాధ్యమైంది. అలాగే ఈ విజయం వెనుక మరి మీడియా మిత్రులు కూడా మాకు సహకారం చేశారు. అలాగే మరి పోలీస్ శాఖ కానీ మరి గ్రామస్తులు కానీ మాకు అండదండలు ఇచ్చారు. మరి మల్లేశం సార్ జాతీయ నాయకుడు మా సారు ఈరోజు మాకు మేము ఈడ ఇది ఈ ఉద్యోగం ఉంది అంటేనే మల్లేశం సార్, లేదు అంటే ఉద్యోగం ఉండదు. అట్లాంటి మా మల్లేశం సార్ గారికి చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఏపీలో అపోలో తరపున, ఎందుకంటే మాకు ముఖ్యంగా ఇక్కడ అసలు వీడిఏ అంటే ఏంటి అనేది కూడా తెలియకపోతుండే కార్మికులకు, డిఏ అంటే ఏందో తెలియకపోతుండే. అలాంటిది ఒక డిఏ అనేది మాకు ఏర్పాటు చేసి ఇలా మాకు 4,448 రూపాయలు డిఏ ద్వారా మాకు గత 7 సంవత్సరాల నుంచి ఇప్పుడు మాకు డిఏ పొందాము. మా కార్మికులు దాంతో ఇవాళ ఒక్కొక్కరు 24,000 రూపాయల జీతం వేతనం వచ్చారు. ఇది శుభ పరిణామం. మేము ఎందుకంటే ఇది చావు నోట్లకు వెళ్ళి బయటకు వచ్చినట్టుగా వచ్చేసాము. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వచ్చే అగ్రిమెంటు మంచి అగ్రిమెంట్ ఉంటుంది. మరి ఏ ఒక్క కార్మికుడు కూడా చింత చేయవలసిన అవసరం లేదు. నెక్స్ట్ అగ్రిమెంటు మనకు గత ఇంకా కొద్ది రోజులే ఉంది, మనకు 8 మాసాలే ఉంది. 8 నెలల తర్వాత మళ్ళీ మంచి అగ్రిమెంట్ అనేది మనకు వస్తుంది. మరి మేము కూడా కొద్దిగా తగ్గవలసి వచ్చింది. ఎందుకంటే వెనకాడుకు ఎందుకు వేసినామంటే కార్మికుడు బాగుండాలి. మనం బయట.
నరసింహ గారు, ఏపీఎల్ అపోలో కార్మిక సోదరులు మిత్రులందరికీ కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతీయ మజ్దూర్ సంఘ్ పెట్టినప్పుడు పెద్దలు ఏం ఆలోచించారంటే, సమష్టి నిర్ణయం, సోప్ మిల్కే డిసిషన్ లేనా హై బోల్కే, वो ప్రధాన మంత్ర హై, మూల సూత్ర హై वो సమష్టి నిర్ణయం. BMSలో ఏదైతే సమష్టి నిర్ణయం ఉంటుందో ఆ సమష్టి నిర్ణయాన్ని ఇక్కడ ఏపీఎల్ అపోలో కార్మికులు నిరూపించారు. మొన్న అగ్రిమెంట్ విషయంలో మనం ఓడినామా గెలిచినామా అని మనం ఆలోచన చేసుకుంటే 11 రోజులు కంపెనీలో మీరు టూల్ డౌన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మీరంతా యూనిటీగా. ఇంకొక విషయం ఏంటంటే 11 రోజులు టూల్ డౌన్ చేసి కూడా ఒక్కరోజు వేతనం కట్ కాకుండా మళ్ళీ ఎవరి ఉద్యోగం ఇబ్బంది కాకుండా లోపలికి పోతున్నారంటే అది మీ యొక్క యూనిటీకి నిదర్శనం అని నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, BMS ఏదైతే స్థాపించారో అప్పుడు చిట్ట చివరి కార్మికుడు ఎవరైతే న్యాయం చేయగలుగుతామో అప్పుడే భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సిద్ధాంతం గెలిచినట్టని ఎవరైతే పెద్దలు చెప్పారో అది ఈరోజు నిర్ణయం నిరూపితమైంది. మీరు ఏంటంటే భారతీయ మజ్దూర్ సంఘ్ని గత 10 సంవత్సరాలుగా మీ భుజాల పైన వేసుకొని మోస్తా ఉన్నారు. ఇక్కడ నరసింహులు గారు ఉన్నారు, గత 30 సంవత్సరాలుగా BMSలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు IML depot మెదక్లో పనిచేస్తూ ఉన్నారు. కాకపోతే పాత కార్యకర్త మీ అందరూ కూడా కంపెనీ ఈరోజు మన ఉద్యోగం ఉంటేనే, రేపు ముంగడికి మనం బతుకుతాం. ఈరోజు మనం అగ్రిమెంట్ చేసాం, కొంతమంది కార్మికులకు తక్కువ చేసిరని ఉండొచ్చు. కాకపోతే 14, 12 రోజులు అయితే 11 రోజులు స్ట్రైక్ చేసినా కూడా యాజమాన్యం స్పందించలేదు. లాభాలలో లేదు అని చెప్పి చాలాసార్లు చర్చలు చేసిన తర్వాత తప్పని పరిస్థితుల్లో ఈ యొక్క కార్మికులకు ఎవరికైతే 11 రోజులు కట్ కాకుండా ఒప్పుకున్నది కాబట్టి మనం ఈ యొక్క 2 సంవత్సరాలు అగ్రిమెంట్.